నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం పేదరికం. పేదరికం అంటే బ్యాంకు బ్యాలెన్సు, కడుపు నిండా తిండి లేని స్థితి కాదు సుమా. కళ్లల్లో కలలు లేకపోవడమే అసలైన పేదరికం. మనస్సులో ఆశలు మెరిస్తే తిండి లేకపోయినా, బ్యాంకులో బ్యాలెన్స్ లేకపోయినా ఆత్మతృప్తిగా ఉంటుంది. కానీ ఆశే లేకపోతే మనిషి జీవిస్తున్నాడా లేడా, ఇది కూడా ప్రశ్నార్థకమైపోతుంది. ఒక తల్లి తన బిడ్డకి పాలు ఇవ్వలేక కన్నీళ్లు కలిపిన నీళ్లు తాగిస్తే ఆ కన్నీటి రుచి ఈ ప్రపంచాన్ని మేల్కొల్పదు. ఒక చిన్న బిడ్డ ఎండలో చెప్పులు లేకుండా నడిచేటప్పుడు మనలో ఒక్కరైనా ఎందుకు ఆగి చూడం? ఒక వృద్ధురాలు తనకు రావాల్సిన పెన్షన్ రాలేదని ఏడుస్తుంటే ఆ గొంతులో మనకు ఎందుకు దేవత కనిపించదు? ఇవన్నీ తాత్విక విషయాలు కాదు, ఇవి ప్రాథమికమైన మానవతా విలువలు. పేదరికానికి మందేమిటి? దానం కాదు, సహానుభూతి. పథకాలు కాదు, ప్రేమతో కూడిన చర్యలు. ఒకరికి కావలసింది నువ్వు పెట్టే భోజనం కాదు, గౌరవం, ఆత్మాభిమానాన్ని మేల్కొల్పే మాట, వేలుపట్టి నడిపించే భరోసా. పేదవాణ్ణి ఆదుకుంటున్నామంటే మనం పెద్దవాళ్లమని కాదు, మనలో మానవత్వం ఉందని గుర్తు చేసుకోవటం. చివరిగా ఒక్క మాట, పేదరికం అంటే తక్కువతనం కాదు, పేదరికాన్ని చూసి నిర్లక్ష్యం చెయ్యడమే తక్కువతనం. పేదరికాన్ని తొలగించాలంటే ప్రభుత్వాల కన్నా ముందుగా మారవలసింది మన మనస్సు. మనస్సు మెదిలే మాటల నుండి ఈ శ్రవణయాత్ర ముగిస్తూ ఉన్నాను. మళ్ళీ ఓ ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు ఆలోచిద్దాం, మెరుగవుదాం. నమస్తే.